మధు ఆధ్వర్యంలో, పుట్టపర్తి మధు ఆధ్వర్యంలో సుమారుగా వంద మంది congress party ని చేస్తున్నటువంటి దొంగ మాటలు, దోపిడి మాటలు, అబద్ధ మాటలతో వినలేక టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా అభివృద్ధి జరిగింది, ఈ పద్నాలుగు నెలల్లో ఏ రకంగా జరిగిందని చూసి మరి congress party కి ఎన్నో సేవ చేసినటువంటి పుట్టపర్తి మధు గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ చేరడానికి రావడానికి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పుట్టపాక. హరి కొంచెం కిందకని హరి.
ఇదే నిదర్శనం. ఈ రాష్ట్రంలో అన్ని అబద్ధాలే. రైతులకు మోసం, ఆడపిల్లలకు పింఛన్లు ఇస్తా అని చెప్పి ముసలి వాళ్ళకు నాలుగు వేలు ఇస్తాను మోసం, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇంటింటికి ఇస్తాన మోసం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పిన మోసం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్న మోసం, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ చేసినటువంటి ఈ congress party చేసిన మోసాలకే ఈరోజు ప్రజలు విసుకెత్తి ఇవాళ ఎంత భయంకరంగా ఉంది రాష్ట్రం అంటే గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఇవాళ ఎంత గొప్పలు చెప్పుకుంటారు అంటే పద్నాలుగు నెలల్లో దేశము స్వతంత్రంలో వచ్చినప్పటి నుంచి చేయనంత అభివృద్ధి పద్నాలుగు నెలలు చేసామని గొప్పలు చెప్పుకుంటారు అంటే ఎంత దుర్మార్గంగా ఆలోచన చేయాలి. హైదరాబాద్ నగరంలో మేము కట్టినటువంటి బ్రిడ్జుల కింద రంగులేసి ఆ బ్రిడ్జే మాదంటున్నారు. ఈ రకమైన అభివృద్ధి ఇవాళ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఎంత దుర్మార్గంగా నడుస్తూ ఉందంటే గవర్నమెంట్ పరంగా పద్నాలుగు నెలల తర్వాత ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసారు కాన్స్టిట్యున్సీకి, అది సర్కిల్కి. అందులో నాకు తొమ్మిది డివిజన్లు ఉంటే నాకు ఆరు కోట్లు ఇస్తున్నారు, మూడు డివిజన్లు ఉన్న వాళ్ళకు ఆరు కోట్లు ఇస్తున్నారు. ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది ఉన్నదో చూసి రిలీజ్ చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి, ఆఫీసర్లకు ఉంటుంది. ఇది నీకింత నాకింత అని పంచుకునే విధంగా హైదరాబాద్ నగరంలో ఈరోజు కనీసం డ్రైనేజీకి ఒక రూపాయి వేయలేని పరిస్థితి, మంచినీళ్ళు రాలేనటువంటి పరిస్థితి. ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది ఉన్నదో చూసి రిలీజ్ చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి, ఆఫీసర్లకు ఉంటుంది. ఇది నీకింత నాకింత అని పంచుకునే విధంగా హైదరాబాద్ నగరంలో ఈరోజు కనీసం డ్రైనేజీకి ఒక రూపాయి వేయలేని పరిస్థితి, మంచినీళ్ళు రాలేనటువంటి పరిస్థితి, బల్బులు ఎగలేని పరిస్థితి, ఎన్ని రకాలుగా ఈ పద్నాలుగు నెలల్లో ఆ రోజున నెలకు ముప్పై నుంచి నలభై కోట్లు ఖర్చు పెట్టాము ఆ రోజున కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో అన్ని రకాలుగా. ఈరోజు పద్నాలుగు నెలలకు ఇరవై ఐదు కోట్లు ఇచ్చి అది కూకట్పల్లి కాన్స్టిట్యున్సీకి ఆరు కోట్లు అంటే ఎవరు ముక్కలు పెట్టాలి తీసుకుని ఆరు కోట్లు ఇప్పుడు. ఈ రకంగా దుర్మార్గంగా దోపిడీగా ఆలోచన లేకుండా ఈ రకమైన చేస్తారు కాబట్టి ప్రజల్లో ఉన్నటువంటి ఏదో వస్తే చేస్తారు, ఉద్ధరిస్తారు. అంతా మా దళిత బిడ్డలు అనుకున్నారు. అయ్యా ఆ రోజు kcr గారు దళిత దళిత బంధు పది లక్షలు పెట్టిండు, కొంతమందికి వచ్చింది, ఇంకా కొంతమంది రాలేదు. కానీ నా పన్నెండు అంటున్నాడు, మేము వస్తే మార్పు అంటున్నాడు, పన్నెండు లక్షల రూపాయలు ఇస్తారని చెప్పి ఆశపడి ఆ రోజు దళిత బిడ్డలందరూ కూడా congress party మొగ్గు చూపే అవకాశం చేశారు.
ఇరవై ఇరవై ఏడు ఎస్సీ కార్పొ ఎస్సీ కాన్స్టిట్యూన్సీలు ఉంటే ఇరవై ఏడు మంది ఇరవై తొమ్మిది మంది ఉంటే ఇరవై ఏడు congress పార్టీని గెలిపించారు. మరి అలా దళిత బంధు ఎక్కడ పోయి పన్నెండు లక్షలు ఆ దళిత బిడ్డలకు ఎక్కడ పోయింది ఈ రోజున దళిత బంధు? మేము కనీసం ఆ రోజున ముప్పై నలభై వేల మంది కానీ ఇచ్చి చూపెట్టాం. మీరు ఈ రోజున కనీసం ఒక రూపాయి ఇవ్వకుండా, దళిత బంధు పేరెత్తకుండా, మా మాట్లాడకుండా దళితులకు మోసం చేస్తున్న పార్టీ congress party, బీసీలకు చేస్తున్న మోసం చేస్తున్న పార్టీ congress party, అన్ని రకాలుగా మోసం చేస్తుంది కాబట్టి ప్రజలందరూ ఈ రకంగా వస్తున్నారు. మీ అందరూ కూడా ప్రజలు కూడా చూస్తున్నారు, ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయో మా kcr ని ముఖ్యమంత్రి చేసుకుందామని ఆలోచనలు ఉన్నారు. ఖచ్చితంగా జరగబోతా ఉందని చెప్పి తెలియజేస్తాను.